నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో టెన్షన్ ఏర్పడిందనమాట. ఎందుకంటే కానీ అమెరికా వచ్చేసి ఇరాన్ పైన దాడి చేస్తామని ప్రకటించింది. దీనికి ప్రతీకార చర్యగా గల్ఫ్ దేశాలలో ఉన్న మీ యొక్క ఎయిర్ బేస్లను మేము టార్గెట్ చేస్తాము. ఖతార్ కావచ్చు, కువైట్ కావచ్చు, సౌదీ కావచ్చు, యుఏఈ కావచ్చు, ఒమన్ కావచ్చు, బహ్రెయిన్ దేశాలలో ఉన్న ఈ యొక్క అమెరికన్ ఎయిర్ బేస్లు ఏవైతే ఉన్నాయో వాటిని టార్గెట్ చేసి వాటిపైన దాడి చేస్తామని చెప్పి ఇరాన్ గట్టిగా ప్రకటించింది. అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే ముందస్తు అనుమతి ఉన్న మిగిలిన అన్ని విమానాలకు ఇరాన్ తన యొక్క గగనతలాన్ని మూసివేసింది. అలాగే విమానయాన నోటీసు ప్రకారం ముందస్తు అనుమతి పొందిన అంతర్జాతీయ పౌర విమాన రాకపోకలు మరియు నిష్క్రమణలు మినహా అన్ని విమానాలను ఇరాక్ తన యొక్క గగనతలాన్ని తాత్కాలికంగా మూసివేసింది. సివిల్ ఏవియేషన్ అథారిటీ అనుమతితో ఆమోదించబడిన అంతర్జాతీయ పౌర విమానాలు నడపడానికి మాత్రమే అనుమతించబడతాయని చెప్పేసి ఎయిర్ మిషన్లకు నోటీసులో పేర్కొంది. ఇరాక్లోకి ప్రవేశించే లేదా బయలుదేరే అన్ని విమానాలకు ఈ యొక్క కొత్త రూల్ వర్తిస్తుందని చెప్పేసి, అయితే అన్ని ఇతర విమానాలు రాకపోకలు నిలిపివేయబడ్డాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే మిడిల్ ఈస్టులో ఉద్రిక్త పరిస్థితులు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో ముందు జాగ్రత్త చర్యగా అమెరికా మిడిల్ ఈస్టులోని కీలక స్థావరాల నుంచి కొంతమంది సైనికులను ఉపసంహరించుకుంటూ ఉంది. ఆల్ ఉదైదు వైమానిక స్థావరం నుంచి సిబ్బంది నిష్క్రమణ ప్రాంతీయ ఉద్రిక్తతల కారణంగా జరిగిందని చెప్పేసి ఖతారు పేర్కొంది. అయితే దాడి చేస్తే యుఎస్ స్థావరాలను లక్ష్యం చేసుకుంటామని చెప్పి ఇరాన్ హెచ్చరించింది. కీలకమైన సైనిక మరియు మౌలిక సదుపాయాల ప్రదేశాల రక్షణతో సహా పౌరులు మరియు నివాసితుల భద్రతను నిర్ధారించడానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి ఖతార్ విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్ దేశం కూడా మేము ఇరవై నాలుగు గంటలు ఈ యొక్క పరిస్థితులను గమనిస్తూ ఉన్నాము, ఆ పరిస్థితులకు అనుగుణంగా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకుంటామని చెప్పేసి ప్రస్తుతానికి ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి కువైట్ అధికారులు కూడా తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతానికైతే ఎవరూ భయపడవలసిన అవసరం లేదు. సోషల్ మీడియాలో కూడా రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.